ముగ్గురు దీక్ష చేస్తే దాంట్లో ఒక్కరు కూడా ఏ పరీక్ష రాయట్లేదు. కోచింగ్ సెంటర్ యజమాని పరీక్ష వాయిదా వేయమని ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. నేను ఆయన ఏ పరీక్ష రాస్తున్నాడని అడిగితే ఆయనకి కోచింగ్ సెంటర్ ఉంది, 2 నెలలు డిఎస్సి పోస్ట్ పోన్ చేస్తే 100 కోట్ల లాభం వస్తుందని చెప్తున్నారు. ఇంకో ఆయన మన పార్టీలోనే ఉండే కదా, ఆయన ఏ పరీక్ష రాస్తున్నాడు అని దీక్ష ఎందుకు చేస్తున్నాడని అడిగితే నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదని నిన్ను గెలడానికి దీక్ష కూర్చున్నానని చెప్పారు. నాకు తెలిసిన ఇంకో పిల్లగాడు గాంధీ ఆసుపత్రిలో చేరి దీక్ష కూర్చున్నాడు. ఏం పరీక్ష రాస్తున్నాడు, అవసరమైతే స్పెషల్ కోచింగ్ ఇప్పిద్దామని అడిగితే ఆయన ఏం పరీక్ష రాయట్లేదు, ఒక లీడర్ చెప్పిండట చేస్తే పేరు వస్తుందని అందుకు చేస్తున్నాడని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి.
కోచింగ్ సెంటర్ యజమాని ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటారు పరీక్షలు వాయిదా వేయమని. నేను అడిగిన ఆయన హాల్ టికెట్ ఏముందో తీయరా, దేనికి రాసిండో పాపం మాట్లాడదామని. లేదు సార్, ఆయన కోచింగ్ సెంటర్ ఉంది, ఆయనకు 2 నెలలు పోస్ట్ పోన్ చేస్తే డిఎస్సి 100 కోట్లు లాభం వస్తుందంట, 2 నెలలు ఆయనకు 100 కోట్ల ఆదాయాన్ని మీరు దెబ్బతీసిరట అని ఒక్క ఆయన గురించే చెప్పారు. ఇంకొక ఆయన దీక్ష కూర్చున్నాడు. ఏందే ఆయన మన పార్టీలోనే ఉండే మొన్నటి వరకు ఆయన ఏం పరీక్షలు రాస్తున్నాయనంటే నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదంటే సార్ ఇప్పుడు నిన్ను గిల్లడమే ఆయన పని అంటే అందుకే ఆయన దీక్ష కూర్చున్నాడు సార్ అన్నాడు. ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు. అరే పాపం నాకు తెలిసినోడే ఆ పిల్లగానికి ఏమన్నా కానీ ఏం పరీక్ష రాస్తుండే, అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దామంటే ఆయన ఏం పరీక్ష రాస్తలేడు సార్, ఆయనకు లీడర్ చెప్పిండంటే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది, నీకు నేను చూసుకుంటా పో అని. నిన్న మొన్న ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించినాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు.